ప్రహరీ గోడ గురించి ఎలా ఉండాలి ఒకసారి చెప్పండి.
ఎలా అంటే యాక్చువల్లీ ప్రహరీ గోడ ఎప్పుడు కూడా నైరుతి సైడ్ హైట్ ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. ఈ తూర్పుకి వచ్చేసరికి అది సన్నగా రావాలి.
ఓకే.
మనం ఏంటంటే ఇప్పుడు గేట్లు పెట్టడం కోసం అండి చాలామంది పిల్లర్స్ వేస్తున్నారు ప్రహరీకి. కనుమ గోడ అంతా 4 ఇంచెస్ ఉంటుంది, వీళ్ళు 9 ఇంచెస్ వేసేస్తున్నారు. సో అక్కడ ఎనర్జీ మొత్తం రివర్స్ అవుతుంది.
రివర్స్ అవుతుంది.
ఈశాన్యం ఓపెన్ చేసాం కదండి, గేట్ ద్వారా ఓపెన్ అయిపోయింది, ఇంటి ముందు ఇది ఉంది అని అనుకుంటారు. అది చాలా డేంజర్ అండి.
ఓకే, సో నైరుతిలో చాలా బరువు ఉంచుకునేలా చూసుకుని క్లోజ్ గా ఉండాలి.
బరువు క్లోజ్గా ఉండాలి,
ఈస్ట్ సైడ్ మాత్రం కొంచెం లైట్ వెయిట్ లాగా.
లైట్ అండి. అసలు మీరు ఏది బరువు పెట్టకుండా చక్కగా గాలి వెలుతురు వచ్చేలాగా ప్రశాంతంగా అక్కడ ఎంతసేపు ఏంటంటే సన్ ఎనర్జీని మనం అట్రాక్ట్ చేసుకుంటూ ఈస్ట్ మధ్య నుంచి అండి మనకి ఉత్తరం మధ్య ఈశాన్యం కనెక్ట్ అయ్యే దగ్గర కూడా మంచిగా ఓపెన్ స్పేస్ పెట్టుకున్నారనుకోండి, ఎనర్జీస్ బాగుంటాయి, హెల్త్ బాగుంటుంది, వెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
ఎస్, బాగుంటాయి.
మనం ఈస్ట్ ఒకటే కదా ప్రాబ్లమ్, కన్వాకి ఏమీ ఉండదు అనుకుంటాం. మీకు ఆటోమేటిక్గా ఈస్ట్ తగ్గిందనుకోండి, నైరుతి, ఈశాన్యం, ఉత్తరం ఇవన్నీ పెరిగినట్టే కదా, అప్పుడు అన్నిటి మీద పడుతుంది ఇంపార్టెంట్.
ఇంపాక్ట్ ఉంటుంది. సో ఈస్ట్ చాలా ఇంపార్టెంట్.
ఏ పార్ట్ అయినా మీకు ఒకటే చెప్తున్నానండి, ఈస్ట్ పోయినా నార్త్ పోయినా సౌత్ పోయినా అన్నీ ఇంపాక్ట్ అవుతాయి. సో ఇంకొకటి ఏంటంటే ఈ ప్రహరీ గోడలు కలిపేసి పక్కన వాళ్ళు మన గోడ మీద కట్టేస్తూ ఉంటారు ప్రహరీ మీద ఈస్ట్లో, అస్సలు అది చాలా డేంజర్.
కరెక్ట్ కరెక్ట్.